Hello hi guys, welcome back to my channel. నేనైతే ఈరోజు LumbiniPark వచ్చిన, కానీ ఇక్కడ వాటర్ ఫాల్ మాత్రం వదలలేరు. ఇంకా చిన్న పిల్లలవి అవి అయితే.
ఎగ్జిబిషన్ ఆన్ చేసిర్రు. అంతే. ఇంకా ఏంటంటే మనం దీని హిస్టరీ గురించి, LumbiniPark హిస్టరీ గురించి తెలుసుకున్నట్టయితే ఈ LumbiniPark శంకుస్థాపన చేసింది 1994లో. ఇది ఒక అందమైన ప్రకృతి అన్నమాట. ఇది ప్రజలకు రిలాక్స్ కావడానికి, కుటుంబంతో టైం స్పెండ్ చేయడానికి ఒక అందమైన అర్బన్ షార్ప్ డెవలప్మెంట్ చేశారనమాట. ఇది.
లుంబిని అనే పేరు ఎందుకు పెట్టారంటే, లుంబిని అంటే బుద్ధుడి జన్మస్థలం, అది నేపాల్లో ఉంది. అందుకే ఈ పార్కు శాంతి సహజితమైన అందమైన లుంబిని అనే పేరు పెట్టారనమాట. LumbiniPark ముఖ్య సందర్శనలు: లేజర్ లైట్ షో, ఇది హైదరాబాద్లో చాలా ఫేమస్. సంగీతానికి అనుకూలంగా నీటి సంటెన్స్ మరియు లేజర్ లైట్ల అద్భుతమైన ప్రదర్శన ఇస్తారనమాట. LumbiniPark నుండి HussainSagar బుద్ధుని విగ్రహం దగ్గరికి వెళ్ళాలంటే బోటు ప్రయాణం అనమాట. బోటు ప్రయాణం అంటే ఇప్పుడు మనం టికెట్ అయితే తీసుకోవాలి కదా. టికెట్ తీసుకొని మంచిగా ఒక్కరికి 100 రూపీస్ అనమాట, ఇద్దరికైతే 200. నేనైతే టికెట్ తీసేసుకున్నా. టికెట్ తీసుకొని ఇంకా బయలుదేరదాం మనం. ముంగటికి వెళ్తే ముంగట బోటు ఉంటుంది, ఆ బోట్లో ఎక్కి వెళ్ళాలన్నమాట. అయితే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అక్టోబర్ 25, 2007లో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. ఏంటంటే లేజర్ లైట్ షో జరిగేటప్పుడు ఒక బాంబు పేలి చాలామంది అయితే చనిపోయారనమాట. అప్పటి నుంచి జనాలు అయితే తక్కువ అయ్యిండ్రని నేను అనుకుంటున్నా, అంతగా తెలియదు అనమాట. అప్పటి నుంచి జనాలు అయితే తక్కువ వస్తున్నారని అనుకుంటున్నా. ఇక్కడ నేనైతే బోట్లోకి అయితే వచ్చేసిన అనమాట. బోట్ ఎక్కేసి కూర్చున్నా. బోట్ అయితే బయలుదేరింది. బయలుదేరి మనం బుద్ధుడి విగ్రహం దగ్గరికి వెళ్తే బుద్ధుడి విగ్రహం దగ్గర మాట్లాడుకుందాం అనమాట. ఇంకా ఏంటంటే ఈ లేజర్ లైట్ షో దగ్గర బాంబు పేలేడి చాలా మంది చనిపోయారంట అప్పట్లో. ఇప్పుడు నేనైతే బుద్ధుడి విగ్రహం దగ్గరికి వచ్చేసిన. బుద్ధుడు విగ్రహం చూడండి, సింగిల్ స్టోన్తోనే కట్టారనమాట. 200 మంది శిల్పులు దీన్ని సింగిల్ స్టోన్తోనే చెక్కారనమాట. 200 మంది శిల్పులు ఒకటే స్టోన్ని చెక్కారనమాట. అది 2 సంవత్సరాల పాటుగా చెక్కారనమాట. ఇది అప్పట్లో 1980లో ఆంధ్రప్రదేశ్ అయిన ఎన్టీ రామారావు గారు హైదరాబాద్కి ఒక ప్రత్యేకత ఉండాలని చెప్పేసి ఈ శిల్పాన్ని చెక్కించారనమాట. ఈ బుద్ధుడి విగ్రహాన్ని. ఈ బుద్ధుడి విగ్రహం ఒకటే స్టోన్తో చెక్కారనమాట. 200 మంది శిల్పిలు 2 సంవత్సరాలుగా చెక్కారనమాట ఇది బుద్ధుడి విగ్రహాన్ని. అదనమాట. ఇక్కడ అయితే చూసుకున్నట్టయితే చాలా మంచిగా ఉంది, మంచి లొకేషన్. ఫ్యామిలీకి అయితే చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఈ బుద్ధుడు గురించి మాట్లాడుకున్నట్టయితే బుద్ధుడు
1994లో ప్రారంభించారనమాట.
అనమాట. ఈ బుద్ధుణ్ణి తీసుకొని వచ్చేటప్పుడు, ఈ బుద్ధుణ్ణి క్రేన్తో తీసుకొని వచ్చేటప్పుడు నీళ్ళల్లో కూడా పడిపోయిందంట. ఈ బుద్ధుని పెట్టడానికి చాలా కష్టపడ్డారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు. ఈ బుద్ధుని వెయిట్ అంటే 450 టన్నులు అనమాట. ఈ బుద్ధుని హైట్ అయితే 58 అడుగులు, విస్తీర్ణం అయితే 18 మీటర్లు అనమాట. ప్రత్యేకంగా తయారు చేసిన ఈ బ్రిడ్జ్ మీద మంచిగా బుద్ధుణ్ణి శంకుస్థాపన చేశారనమాట. ఇది టూరిజం ప్లేస్గా అందరూ చాలామంది అయితే వస్తున్నారనమాట ఈ బుద్ధుణ్ణి చూడడానికి. టికెట్ పెట్టుకొని మరీ వచ్చి చూసి ఫొటోస్ దిగి వెళ్తారనమాట. ఇక్కడనే ఫోటో వాళ్ళు ఉంటారు. ఫోటో దిగితే 40 రూపీస్ తీసుకుంటారు. అప్పుడే ఇమీడియట్గా ఫొటోస్ ఇచ్చేస్తారనమాట. చూడండి, బుద్ధుడు సింగిల్ స్టోన్తో ఉంది చూడండి, మొత్తం మంచిగా. ఇంకా మాదైతే అయిపోయింది, ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడ వచ్చి ట్రర్ అని విజిల్ కొడతారు, వచ్చేయాలి ఇక అనమాట. అందరం మళ్ళీ వచ్చేసిన అనమాట. రిటర్న్ వచ్చి కూర్చున్నాం. మేమైతే కూర్చొని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. ఇదే అనమాట నేను చెప్పింది. మీరు నేను చెప్పింది మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. నేను ఏమైనా ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటే కామెంట్ చేసి తెలపండి నాకు. ఇది చూడండి, నాకు దీన్ని చూస్తే కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి గారే గుర్తుకొస్తారు. ఎందుకో ఏమో నాకు తెలీదు. ఇదే అన్నమాట నా వీడియో. లైక్, షేర్, కామెంట్ చేయండి. నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.